జగన్ హయాంలో పరిపాలన, ఈ ఏడాది పరిపాలన వచ్చే ఏడాది ఎట్లా ఉంటుంది అన్నది ఆర్థిక సర్వే లెక్కలు ఇచ్చేది. ఈనాడు జ్యోతి ఆర్థిక సర్వే రాబోయే ఏడాది బాగుంటుంది, తెలుగుదేశం వచ్చాక బాగుంటుంది అన్నటువంటిది వరకే రాసుకొచ్చారు. అదే సందర్భంలో జగన్ టైంలో బాగాలేదన్నది రాసుకొస్తే జగన్ టైంలో బాగుందన్నటువంటి పాయింట్ని సాక్షి వాళ్ళు రాసుకొచ్చారు. జగన్దే జనరంజక పాలన అంటూ అప్పుల మీద అబద్ధాలకు సంబంధించిన అంశాన్ని మరోసారి ప్రస్తావించారు. వైఎస్ఆర్సీ ప్రభుత్వం అప్పులపై కూటమి నేతలు చేసిన ఆరోపణలని పచ్చి అబద్ధాలను మరోసారి కూటమి ప్రభుత్వం నిరూపించింది. అంతేకాకుండా వైఎస్ఆర్సీ ప్రభుత్వం చేసిన అప్పుల కన్నా కూటమి ప్రభుత్వం ఒక ఏడాదిలోనే ఎక్కువ అప్పులు చేసినట్టు కూడా స్పష్టమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక సర్వేను ప్రభుత్వం సోమవారం అసెంబ్లీకి సమర్పించింది. ఇందులో కూటమి నాయకులు వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఉండగా అనేక అంశాలపై చేసిన ఆరోపణలు వాస్తవం లేదని తేలింది. మనబడి నాడు నేడు కింద పాఠశాలలో రెండు దశల్లో భారీగా మౌలిక సదుపాయాలు కల్పించినట్టు గణాంకాలతో సహా సామాజిక ఆర్థిక సర్వే కొండబద్దలు కొట్టింది. నేరుగా నగదు బదిలీ ద్వారా అనేక పథకాల లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందించడంతో లీకేజీ లేకుండా వారికి ప్రయోజనం అంది.